ఈ జెండా మోస్తున్న కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఆలస్యమైంది, ఎక్కువ మాట్లాడను కానీ నాలుగు అంశాలను నిర్దిష్టంగా ప్రస్తావించదలుచుకున్న మా పాత్రికేయ మిత్రులు ఈ నాలుగు అంశాల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిందిగా కోరుకుంటున్నా. ఎన్నికల కంటే ముందు లేదా ఉద్యమ సందర్భంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చాలా హామీలు ఇచ్చిండ్రు, ప్రజలకు భ్రమలు కల్పించిండు. ఒకవేళ వారు పరిపాలనలో లేరు కాబట్టి అవగాహన లేకుండా ఒకవేళ హామీలు ఇచ్చిండని మనం అనుకోవచ్చు. కానీ వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే ఈ హన్మకొండ వరంగల్కి వచ్చిన సందర్భంలో ఒకటి Kaloji university, medical and health Kaloji university ఇక్కడ ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని చెప్పిండు. ఇప్పటి వరకు ఆ కాళోజీ యూనివర్సిటీ ఒక రూములో వాచ్మెన్ ఉండాల్సిన గదిలో ఉంది, దానికి ఉద్యోగస్తులు లేరు. దానికి సంబంధించిన నియమించిన వైస్ ఛాన్సలర్ను కూడా హైకోర్టు కొట్టేయడం జరిగింది, అతనికి అర్హత లేదని. రెండవది, ప్రజలకు ఎన్నికల సందర్భంగా డబ్బా ఇండ్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ముద్దు అని ఎన్నికలప్పుడు చెప్పిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే వరంగల్కి వచ్చి గరీబ్ నగర్, భరత్ నగర్, ఇతర మీ స్లమ్ ఏరియాలలో తిరిగి ధూ ఇదొక బతికేనా, ఇట్లాంటి ఇల్లు నేను ఎన్నడూ చూడలే, మీరందరూ కూడా అద్భుతమైన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లా ఈ గరీబ్ నగర్ను అమీర్ నగర్ చేస్తా అని చెప్పి ఆనాడు చెప్పి నెలకు మూడు రోజులు వరంగల్కే వచ్చి కూర్చుంటా, వరంగల్ ఎట్లా అభివృద్ధి కాదో నేను చూస్తా అని చెప్పిండు. నేను అడుగుతున్న ఈ వేదిక మీద నుంచి పాత్రికేయ మిత్రులను, రేపు పొద్దున్నే లేచి గరీబ్ నగర్కి వెళ్దాం, ఒక్కరికన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? మరి రాకపోతే కేసీఆర్ గారి దోకెబాజ్ మాటలు ఎట్లున్నాయో ఒక్కసారి అది చూస్తే మనకు అర్థమవుతుంది. అదేవిధంగా కరీంనగర్ పోయినప్పుడు కరీంనగర్ను న్యూయార్క్ చేస్తా అన్నాడు, వరంగల్ వచ్చినప్పుడు వరంగల్ను లండన్ చేస్తా అన్నాడు, ఓల్డ్ సిటీకి పోయినప్పుడు ఇస్తాంబుల్ చేస్తా అన్నాడు. మరి ఇవాళ మీ ప్రాంతంలో ఏం అభివృద్ధి జరిగిందో రేపు వీధి వీధి తిరుగుదాం. చివరికి జయశంకర్ గారి పేరు మీద పెట్టిన ఏకశిల పార్కు తాగుబోతుల అడ్డాగా మారింది. రాత్రి అయితే సీసాలతోటి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.